పిల్లలు గుడ్ మార్నింగ్. ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు. నేను కూడా ఉండ టీచర్ అమ్మా. నేను ఎట్ట పోతా, నేను ఎట్ట పోతానే? మా నాన్నమ్మ దగ్గరికి పోతా, మా తాత దగ్గరికి పోతా. ఛీ, నేను ఉండ అంగన్వాడీ. వాళ్ళిద్దరు పోయినాక నేను ఎందుకుంటే నేను కూడా పోతా. మా డాడీ చూస్తా అంటాడు, మా డాడీ వచ్చే టైం అయింది, నేను పోతా. కొచ్చులే పప్పులు తినేటి అన్ని తెస్తా అన్నాడు, నేను ఉండపోతా. అట్లా కాదు నాన్న, పోవద్దు, తప్పు, ఇంటికి పోవద్దు, ఇక్కడ నేర్చుకోవాలి మీరు. వాడు ఉరుకుతాను రా, పట్టుకోవాలిరా. వాడు ఉరుకుతానని వీడు ఉరికిండు. ఇప్పుడు నేను వీళ్ళని ఎట్లా పట్టుకురావాలి, ఏం చేద్దును? ఆ ఒక్కరు తప్పిపోయినా మమ్మల్ని అంటారు, ఎట్లా? ఏ రాగురా ఆగురా, అత్తానా దాకా దోల తాగురా. చూసిండ్రా ఎట్లా ఉరుకుతాండో.
ఇంతసేపు తిరిగి తిరిగి కాలు రివాలు పట్టిన వాళ్ళని దూలొచ్చిన తెల్లారింది. ఈ పిల్లలిద్దరు ఎట్లుంటారో ఏం కథనో. మధ్యాహ్నం అన్నం తిన్నారు కదా, గా మూతులన్నా తుడుచుకోరాదుల్లి.
ఆ మాకు తెలియదు, మా మమ్మీనే తోడుతుంది, తోడు టీచరు. అవును టీచరు, మా మమ్మీ అన్ని చేస్తుంది, మేమిద్దరం కౌల పిల్లలం.
సరే సరే తుడతారా అండి మూతి. ఏంది ఆయమ్మ లేక వాళ్ళ మూతి తుడుసుడు అవుతుంది, ముక్కు తుడుసుడు అవుతుంది. పిల్లగాళ్ళు ఉరికితే రోజు రోజు ఇగుక రాలే కాస్త వస్తుంది. ఒక్క పిల్లగాడు తప్పు పోయినా మాకే ప్రాబ్లం. ఎట్లా ఏం చేద్దును?
జాగ్రత్త పిల్లలు, నేను బుక్ రాసుకుంటా, నీ రిజిస్టర్లో మీ అన్నీ ఎంటర్ చేస్తా. మీరు మంచిగా తినేసి, నిన్న నేను చెప్పిన కదా అమ్మ ఆవు ఆక ఇల్లు ఈక అని చదువుకోండి. చదువుకుంటారు కదా.
అరే టీచరు సరే.
ఈ ఆయమ్మ లేకపాయే పిల్లల్ని చూసుడు ఎట్లా, నేను రాసుడు ఎట్లా? మీది ఇన్ఫర్మే మీద సూపర్వైజర్లు వస్తే చెక్కింగ్ వస్తే ఎట్లా, ఏం కథ? సగం సగం ఇన్ఫర్మేషన్ రాస్తే నాకు జాబ్ ఊస్ట్ అవుతుంది. ఎట్లా ఏం చేద్దును, నాకు అంత గందరగోళం అవుతుంది. ఆయమ్మనో లేకపాయే పిల్లలను చూసుడు ఎట్లా, రాసుడు ఎట్లా, ఇంకా పిల్లలకు పాఠాలు చెప్పాలా ఎట్లా, ఈ అన్నిట్లలో ఎంటర్ చేయండి.
ఈ ఎట్లా ఏం చేద్దును, పానం అంతా ఆగం కాబట్టి. కనీసంగా గర్భవతులను తీసుకొస్తే వాళ్ళ వెయిట్ చెక్ చేసుడు ఇవన్నీ ఇంటికి పోయి తీసుకొద్దామంటే అవి కూడా నేనే చెప్పుకోవాలన్నాయే. ఇంటింటికి పోయి తిరిగి చెప్పుకొని తీసుకొని వచ్చి చేయాలన్నాయే, ఇవన్నీ రాయాలన్నాయే. నాకేంది కట్టాలు.
ఇక ఏం చేస్తున్నావు మరి? ఇక ఫైల్స్ అన్నీ ఇంటికి తీసుకుపోయి రాత్తా. మరి ఇక ఏం చేద్దును? పిల్లలను చూసుకున్నా ఎటో దిక్కు రాయాలా, ఇంటికి తీసుకుపోయి రాస్తే నా భర్త ఎన్ని తిడతాడో ఏం కథనో. స్కూల్లో రాసుకోవడానికి టైం సరిపోతలేదా, ఏ ఇదేం కథ, నా పిల్లల్ని చూసుకోవా అని ఎన్ని అంటాడో ఏం కథనో చూడాలి ఇంటికి పోతే.
పొద్దు పోతుల్లే రెండు పొద్దుల్లే రెండు ఎవ్వన్నా ఇలాల జుబ్బియాలలో. కొడుకు ఎంగ నేను స్కూలుకే పోతి, సాయంత్రం వేళల్లో ఇంటికే వత్తి. ఆయమ్మ లేకపోతే టీచరు కష్టాలు ఎన్నెన్నో ఇలాల ఎన్నెన్నోనంట. పొద్దుగూకుందని ఇంటికే పోతే నా పిల్లలు ఉన్నంట ఎదురుంగా వచ్చే, ఎదురుంగా వస్తేను కసురుకుంటేని, నా భర్త చూసేను నన్ను తిట్టిని. ఆయమ్మ లేకపోతే టీచరు నంట ఆగమగమయ్యేనంట అతల కూతులమయ్యే. గందరగోళం అయ్యి టీచర్ ఏం చేస్తుందో టీచర్కి అర్థం అయితలేదు. ఆడ పనాయే ఈడింత పనాయే, ఎట్లా చెప్పు, వాళ్ళు ఎట్లా చేస్తారు?
నువ్వు ఏం చేస్తానువే? ఆడ రాసింది సరిపోలేదని స్కూల్లో మళ్ళీ ఈడ రాయబడితివి. ఇంట్లో పని ఎవరు చేస్తారు? నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? ఏంది నువ్వు నకరాలు చేస్తానవా? అవన్నీ ఎంటర్ చేయండి ఎట్లుంటుంది? మనం ఏదన్నా సబ్మిట్ చేస్తానంటే మంచిగా చేయాలన్నా వద్దా? చెయ్యాలి, చేయంగా ఎవరద్దన్నారు? స్కూల్లోనే కంప్లీట్ చేసుకొని రావాలి. సరే తీయ, నిన్నేమనేటట్టు లేదు, నేను సప్పుడే కూకో. ఆయమ్మ లేకపోతే టీచర్ కష్టాలు అంత దారుణంగా ఉన్నాయి, చూసిల్లు కదా. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు మా మనస్ఫూర్తిగా. ఈ వీడియో ఒక అక్క అడగడం జరిగింది, అందుకే తీసాము. ఆయమ్మ లేకపోతే టీచర్ టీచర్ కష్టాలు చాలా తెలుసుకొని తీసాము. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా అలాంటి వీడియోస్ చేస్తాము. ఆయమ్మ లేకపోతే టీచర్ కష్టాలు పార్ట్ టూ కూడా ఉంది, కావాలంటే కామెంట్ చేయండి. మరి తప్పకుండా కామెంట్ చేయాలి, మర్చిపోవద్దు. జనాలలో పోవాలంటే మీరు కామెంట్ చేయండి తప్పకుండా. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి జరా. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Bye bye, Tata. మర్చిపోయిన ఇంతకీ పాట ఎలా ఉందో కూడా చెప్పండి, నేను మీకోసమే పాడాను.